Welcome to New TV Telugu. YCP అధినేత మాజీ సీఎం జగన్ శనివారం నుంచి 3 రోజుల పాటు తన సొంత నియోజకవర్గం పులివెందులూరులో పర్యటించనున్నారు. స్థానికులతో సమావేశమవుతారని పార్టీ కార్యాలయం తెలిపింది. ఎన్నికల అనంతరం పులివెందుల పర్యటనకు వెళ్లడం ఇది నాలుగోసారి. అయితే ఈసారి ప్రజా సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తానని పార్టీ నేతలు తెలిపారు.
ఇప్పుడు పార్టీకి క్లిష్ట సవాళ్లు ఎదురవుతున్న తరుణంలో జగన్ ఇలా పులివెందులలో పర్యటించడంపై విమర్శలు వస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో, అధినేత ఎప్పుడు జంప్ అవుతారో, ఎవరు రాజీనామా చేస్తారోనన్న ఉత్కంఠ పార్టీలో నెలకొంది. ఇలాంటి సమయంలో ఆ పార్టీ నేతలకు అందుబాటులో లేకుండా పోయిందన్న చర్చ పార్టీలో జరుగుతుంది. అయితే జగన్ పులివెందుల పర్యటనను కొందరు సమర్థిస్తున్నారు. ఆయన లేకపోయినా అంతా బాగానే ఉంటుందని అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. ఇదిలా ఉంటే మరోవైపు రాష్ట్రంలోనూ అనేక సమస్యలు ఉన్నాయి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగిన ఘటన తదనంతర పరిణామాలు, మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా విష జ్వరాలతో బాధపడుతున్నారని మీడియాలో రోజుకో వార్తలు వస్తున్నాయి. ఆసుపత్రిలో సరైన వసతులు లేవనే విమర్శలు కూడా ఉన్నాయి. ప్రజలను కలవకుండా, వారి సమస్యలు వినకుండా జగన్ అత్యవసరంగా పులివెందులలో పర్యటించడం వెనుక ఆంతర్యం ఏమిటనేది చర్చనీయాంశమవుతున్న ప్రశ్న. అయితే తాజాగా పులివెందుల మున్సిపాలిటీపై సంకీర్ణ ప్రభుత్వం దృష్టి సారించింది. పార్టీ నేతలు చెల్లాచెదురయ్యే అవకాశం ఉంది. జగన్ తన సొంత నియోజకవర్గంలోని మున్సిపాలిటీని కాపాడుకోకుంటే ఇబ్బందులు తప్పవని భావించి అక్కడికి వెళ్లినట్లు మరో చర్చ సాగుతోంది.